సో ఫైనల్లీ మనకు యూట్యూబ్ నుండి మంచి రెవెన్యూ వస్తుందన్నమాట. మానిటేషన్ అనే ఛానల్కి ఇప్పటి నుంచి ఓన్గా వాయిస్ తీయండి, ఓన్గా వీడియోస్ పెట్టండి, మంచి రెవెన్యూ అనేది పెరిగిందన్నమాట. కేవలం మనకు full length video hundred K members, sorry sorry hundred hundred members చూసినా, టూ హండ్రెడ్ మెంబర్స్ చూసినా కూడా మనకు మంచి రెవెన్యూ వస్తుందన్నమాట. డాలర్స్ అనేది పెరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటి నుండి ఓన్గా ఓన్ వాయిస్తో ఓన్ వీడియో తీయండి, మంచి అవకాశం అన్నమాట. ఇప్పుడు చిన్న యూట్యూబర్స్ కూడా, ఇప్పుడు న్యూ ఏమన్నా ట్రై చేసే వాళ్ళు కూడా మంచి అవకాశం అన్నమాట ఇది చిన్న యూట్యూబర్స్కి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఓన్గా తీయడానికి ప్రయత్నించండి. షార్ట్ వీడియో కానీ ఫుల్ లెంత్ వీడియో కానీ ఓన్ వాయిస్తో ఓన్గా తీయండి, ఇంకా మంచి అవకాశం అన్నమాట. ఇంకా ఫైనల్లీ నేను కూడా నాకు కూడా మంచి రెవెన్యూ వస్తుందన్నమాట. ఇంకా నా ఛానల్ మానిటేషన్ అయ్యి కూడా మ్యాక్సిమం ఇప్పటికి ఒక సిక్స్ మంత్స్ అయిందన్నమాట మానిటేషన్ అయ్యి. ఫైనల్లీ సిక్స్టీ నైన్ అబోవ్ అంటే ఇంకా త్రీ హండ్రెడ్ మెంబర్స్ వస్తే నేను సెవెంటీ కేకి దగ్గరలో ఉన్నమాట, సెవెంటీ కేకి రీచ్ అవుతా. ఇప్పటి నుంచి ఓన్గా వీడియో తీయండి. నేను ఇంతకుముందు షార్ట్ వీడియోలో మ్యూజిక్ వాడుకునే వాడినమాట. ఎవరు కూడా మ్యూజిక్ వాడ వాడద్దండి, ఓన్గా తీయండి. సో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు, కొత్తగా చూసిన వ్యూవర్స్ ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ మీ ముందుకి నేను తీసుకొని వస్తామన్నమాట. ఇంకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇంకా ఎంత thank you చెప్పినా తక్కువే, అంతకు మించి అన్నమాట. Thank you. ఇప్పటి నుండి ఖచ్చితంగా యూట్యూబ్ తీస్ యూట్యూబ్ వాడుతున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబర్స్ కానీ సారీ సారీ యూట్యూబ్ యూజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ఓన్గా తీయండి అన్నమాట. ఓన్గా ఫేస్, ఓన్గా వాయిస్ తీయండి, మంచి రీచ్ రీచ్ అవుతారన్నమాట. Thank you for watching this video. Support చేసిన ప్రతి ఒక్కరికి thank you. So finally please like and subscribe, support చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తామన్నమాట. Thank you for watching this video. Thank you for ever. Thank you so much.